సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్ర బహుళ ప్రతిపత్ బుధవారం ఏప్రిల్ 24వ తారీఖు ఈనాడు వినోదోత్సవం, స్వామివారి కళ్యాణం పూర్తి అన్నమాట. ఈ సందర్భంగా 5 గంటలకు సుప్రభాత సేవ జరిపించి, సుప్రభాత సేవ అయిన తర్వాత అవకాశ దర్శనములు ఉంటాయి. సుప్రభాత దర్శనం ఉంటుంది. సుమారుగా 5 గంటల ప్రాంతం నుంచి సుప్రభాత దర్శనం ఉంటుంది. 5, 5:30కి సుప్రభాతం పూర్తి చేసుకుని సుప్రభాత సేవ ఉంటుంది. సుప్రభాత సేవ కొనసాగుతుంది. 8 గంటల ప్రాంతంలో గోవిందరాజస్వామి ముత్యాల పల్లకీ పైన వేంచేసి ఎస్పిటి గేటు ద్వారా అంటే ఉత్తర రాజగోపుర ద్వారం ద్వారా వేంచేసి పడమర రాజగోపురం అంటే ప్రధాన రాజగోపురం ముందున వాకిలిలో స్వామివారి వినోదోత్సవం జరుగుతుంది. 8 గంటల ప్రాంతంలో ఆరంభమవుతుంది. 8 గంటల నుంచి సుమారు 10 గంటల వరకు ఈ ఉత్సవం జరుగుతుంది. ఒక్కొక్క 7 ముసుగులలో స్వామి వేయించేసి ఉంటారు గోవిందరాజస్వామి వరదరాజ అలంకారంతో. ఆ ఒక్కొక్క ముసుగు తీయడం, ఉంగరం వెతుక్కోవడం జరుగుతుంది వినోదోత్సవం. ఈ కార్యక్రమం సుమారు 10:30 గంటల వరకు జరుగుతుంది. అదైన తర్వాత స్వామివారు గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా తిరువీధిని పూర్తి చేసుకొని ధ్వజస్తంభం దగ్గరికి వేయించేసిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర సంవాద సేవ జరుగుతుంది. సంవాద సేవ అయిన తర్వాత 11:30 గంటల నుంచి 2:30 గంటల వరకు దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. దర్శనములు నిలుపుదల చేసిన తర్వాత ఆ స్వామివారు ఆ ధ్వజస్తంభం దగ్గరికి వేయించేసిన తర్వాత గరుడ మండపం దగ్గర స్వామివారికి ఆస్థాన మండపంలో అమ్మవారిని వేయించేపు చేసుకుని అక్కడ సంవాద సేవ అయిన తర్వాత బంతులాట ఉత్సవం జరుగుతుంది. ఆ బంతులాట ఉత్సవం అయిన తర్వాత స్వామివారు అమ్మవార్లతో కూడి బేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధానాలయంలోకి వేయించేస్తారు. హెచ్చరికలతో ప్రధానాలయంలోకి వేయించేస్తారు. ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత స్నపన తిరుమంజనం జరుగుతుంది, సంప్రోక్షణం జరుగుతుంది. స్నపన తిరుమంజనం అయిన తర్వాత ఆరాధనం, ఆనాటి ఆరాధనం, బాలభోగ నివేదనం, మహారాజ భోగ నివేదనం, మహానివేదనం అయిన తర్వాత సుమారుగా ఆ నివేదనం పూర్తయిన తర్వాత మధ్యాహ్న విరామం పవళింపు కూడా పూర్తి చేసుకుని సుమారు 2:30 గంటలకి పవళింపు పూర్తి చేసుకుని అవకాశం జరిపించి 2:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. అంటే 11:30 గంటల నుంచి 2:30 గంటల వరకు భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 6 గంటలకు స్వామివారి కళ్యాణ ప్రయుక్తంగా స్త్రీ పుష్పయాగం సందర్భంగా 6 గంటలకు దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. 6 తర్వాత దర్శనములు లభించవు.
ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వారు ఉభయదేవేరులతో కూడి ఆళ్వార్లతో కూడి కళ్యాణ మండపంలో శ్రీ పుష్పయాగాన్ని స్వీకరిస్తారు. విశ్వక్సేనారాధనం, పుణ్యవాహంచనం అయిన తర్వాత ద్వాదశ చక్రాబ్జ మండల ఆవాహనం ఆరాధనం అయిన తర్వాత ద్వాదశారాధనం జరుగుతుంది. ద్వాదశారాధనం అయిన తర్వాత నివేదనం, నివేదనం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుమర గోష్ఠి అయిన తర్వాత స్వామివారు అమ్మవారు ఆ ప్రధానాలయంలోకి వేంచేస్తారు. వేంచేసిన తర్వాత స్వామివారు ముత్యాల పల్లకి పైన సప్తావరణం జరుగుతుంది. బేడా ప్రదక్షిణం 7 మార్లు ఆ ముత్యాల పల్లకి పైన తిరువిధి అవుతుంది సప్తావరణం. సప్తావరణం అయిన తర్వాత నీలాద్రి గుమ్మం దగ్గర దర్పణ సేవ, దర్పణ సేవ అయిన తర్వాత హెచ్చరికలు, ఏకాంత సేవ, సంవాద సేవ అయిన తర్వాత స్వామివారు లోపలికి వేంచేసిన తర్వాత హంసతూలిక పైన ఉయ్యాల సేవ జరుగుతుంది భోగమంటపంలో. అక్కడ విశ్వక్సేనారాధనం, ఫలప్రదానాలు అయిన తర్వాత ఆయనకి పుష్పాంజలి సమర్పణం అయిన తర్వాత పవళింపు సేవ, పవళింపు సేవ అయిన తర్వాత క్షీర నివేదనం జరుగుతాయి. ఈ కార్యక్రమం అంతా సుమారుగా సాయంకాలం 6 గంటల నుంచి ఆరంభమయ్యి సుమారుగా 11, 11:30 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. 11:30 గంటలు అయిన తర్వాత ఏకాంత సేవ, పవళింపు సేవ, ఏకాంత సేవ, కవాట బంధనం జరుగుతుంది. ఈనాటితో కళ్యాణ మహోత్సవాలు సుసంపన్నమవుతాయి. సుమారుగా 11:30, 12 గంటలకి పూర్తయి కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.